హాయ్ అండి, welcome to my channel అండి. అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నానండి. ఇదండి ఈరోజు సొర్ర అండి. సొర్ర తెచ్చారండి మా వారైతే. ఇదిగోండి, తెలిసే ఉంటుందండి మీకు అందరికీ. ఇదిగోండి సొర్ర అండి. ఇదిగోండి, ఇప్పుడు దీన్ని కోసి ఎలా చేయాలో చూపిస్తానండి. మియాపూర్ మార్కెట్ నుంచి తెచ్చారండి ఇదైతే. మియాపూర్ మార్కెట్ నుంచి తెచ్చారండి దీన్ని అయితే. ఇదిగోండి, ఇప్పుడు దీన్ని కోసేసండి, ముక్కలు చేసి అందులో వేసి గ్యాస్ మీద పెడతానండి దీన్ని అయితే. ఇదిగోండి, ఇది మీకు ఎలా చేయాలో కూడా చూపిస్తానండి సొర్ర. ఇంకండి, ఇవి అయితే తీసేసుకోవాలండి పేగులు అయ్యని. ఇవి తీసేసుకుని అండి కడిగేసి పొయ్యి మీద అయితే పెడతానండి. ఇప్పుడు ఒకటే తెచ్చి తెమ్మన్నానండి, ఒకటే తెచ్చారు. మా పిల్లలు తినరు, మేమిద్దరమేనండి. మియాపూర్ మార్కెట్లో జరుగుతుందండి. మియాపూర్లో దొరుకుతాయండి ఇవి. మంగళవారం మంగళవారం మార్కెట్ జరుగుతుంది. అక్కడ చేపలు, మనం సముద్రం చేపలు, గోదావరి చేపలు అన్నీ దొరుకుతాయండి అక్కడ అయితే. అక్కడికి వెళ్తేనండి, అక్కడి నుంచి తెచ్చారండి ఇవి అయితే. ఇదిగోండి, మూడు ముక్కలు కోసానండి. వీటిని ఉడికేస్తానండి. ఎలా శుభ్రం చేయాలో చెప్తానండి మీకు అయితే. ఇదిగోండి, పొట్ట తీసానండి. ఇదిగో ఉడకబెట్టేసానండి. ఇదిగోండి, ఇప్పుడైతే దీన్ని తోలు తీయాలండి. తీస్తానండి. ఇదిగోండి, ఇలా తీసుకోవాలి. నేను చింకలో పెట్టానండి. అయితే స్మెల్ వచ్చేస్తాయండి ఎక్కడ చేసి. చాలా పెద్ద పని అండి బాబు. ఇదిగో ఇలా శుభ్రంగా తీసుకోవాలండి. ఇది తీసుకోకపోతే తీసుకుంటుంది ఇది సముద్రంలో కదండి. ఇదిగో అండి, అయితే ఇలా చేసుకుని ఇలా వస్తుందండి ఇది. దీన్ని కడిగేసుకుని శుభ్రంగానండి. అప్పుడు గిన్నె పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేపిన ఉల్లిపాయలు వేగుతూ ఉంటాయండి. ఇలాగా ఇందులో ఇది చేస్తానండి శుభ్రం అయితే. దీనికి పిసికండి, పసుపు, కారం, ఉప్పు వేసి కలుపుతానండి. ఇది అయితే పొడి పొడిగా ఉండాలండి. ఇప్పుడు ఇలాగ మనం ఉల్లిపాయలు వేయించుకుందామండి. ఇది ఇంక అయిపోతున్నట్టేనండి. ఇంకా దీన్ని పిసికి అవి చేద్దామండి. కారం, ఉప్పు, పసుపు వేసి ఇదిగోండి ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి ఇప్పుడు.
జీలకర్ర వేసానండి. అవి గ్యాస్ కట్టేసి ఇదిగోండి కరివేపాకు వేస్తున్నానండి. అండి ఉల్లిపాయలు 3 ఉల్లిపాయలు కోసానండి. ఇదిగోండి పచ్చిమిరపకాయలు ఎక్కువ ఉండాలండి, కారంగా ఉంటేనే టేస్ట్ ఉంటుంది. పచ్చిమిరపకాయలు 5-6 కాయలు కోసానండి. ఇదిగోండి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అండి. ఓకేనండి, అది కలుపుకు అప్పుడు ఇందులో వేసుకోవాలన్నమాట అండి. అల్లం వేసానండి. ఇప్పుడు జీలకర్ర ముందైతే ఆయిల్ వేసిన తర్వాత జీలకర్ర వేసి కరివేపాకు వేసానండి. ఇదిగోండి ఇప్పుడైతే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకున్నానండి. ఆగమ్మా, ఇదిగో ఇది బాగా మగ్గాలండి ముందు. గోడ సరిపోతుంది.
ఇదిగో.
చేప దీన్ని ఇలా కలిపేసుకోవాలండి. నువ్వే గిన్నెట్టుకో, పట్టు, గట్టిగా పట్టుకో. అదిగోండి ఉప్పు వేస్తున్నాను అండి. మళ్ళీ తర్వాత ఉప్పు చూసుకుని వేసుకుందాం మనం. అదిగోండి స్పూన్ వేసానండి పసుపు అయితే అయితే వేస్తున్నానండి. ఇదిగోండి కారం కళ్ళు మూసుకోమ్మా. కారం ఇదిగోండి 2 స్పూన్లు అయితే వేసాను. అంటే 3 స్పూన్లు వేసుకుంటామండి. 3 స్పూన్లు. అదిగోండి 3 స్పూన్లు వేసానండి. కారం అయితే 3 స్పూన్లు కలుపుతున్నానండి. మా బుడ్డిది ఓని చేసేస్తాను, నేను చేసేస్తాను అంటుందండి బాబు. మా బావగారు గారు మనవరాలు అండి. నేను తీస్తా నేను తీస్తా అంటుంది. ఇవన్నీ ఇలా కలిపేసుకోవాలన్నమాట అండి. ఇదంతా కలిపేసి కొంచెమే కొంచెమే చూపించాలి అలాగే గట్టి మీద వేసి.
చాలా.
ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇదిగోండి ఉల్లిపాయలు వేసేసుకున్నానండి ముందు. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో వేసేస్తున్నానండి. వేగిపోయింది. ఇటు ఇదిగోండి ఇప్పుడైతే ఇదిగోండి కారం ఉప్పు పసుపు అన్నీ వేసి కలిపి పెట్టుకున్నానండి. ఇదిగోండి ఇప్పుడైతే ఇది వేస్తున్నానండి ఇప్పుడు ఇందులో.
వేసేసానండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఒక దెబ్బ తగిలిన తర్వాత మసాలా వేయాలండి ఇందులో. అంతేనండి, ఇది చేయడం సులువే కానీ దీనికి కోసి ఉడకబెట్టి
ఆయన్ని కోసి పొల్లు లేదా?
కొత్తిమీర వేసుకుందామండి తర్వాత.
ఆయన్ని
మసాలా వేస్తున్నానండి. కొంచెం నీసు వాసన పోతుందని. అదిగోండి, సరిపోతుందండి. అయితే అదిగోండి, వాటర్ వేసాం కదండి, తిప్పుదాం ఇప్పుడు.
ఆయన్ని
ఇదిగోండి, మసాలా వేసాక తిప్పానండి, తిప్పుతున్నానండి. ఇప్పుడు ఒక 10 నిమిషాలు ఉడకనిద్దామండి సిమ్ మీద అయితే. ఓకేనండి. ఇప్పుడు ఒక 10 నిమిషాలు ఉడకనిద్దామండి. ఇంకా కోడిగుడ్డు పుల్ల టైప్లో ఉంటుందండి ఇది. ఆంధ్ర సైడ్ ఎక్కువ దొరుకుతాయండి, సముద్రంలో ఉంటాయండి. ఇవి సొర్ర అంటారు దీన్ని, సొరచేప అంటారండి. బాగుంటుందండి టేస్ట్ అయితే. ఒకసారి టేస్ట్ చూడండి, మీకే తెలుస్తుంది ఇది.
ఆయన్ని చేపట్టి.
ఇందులో లాస్ట్గా కొత్తిమీర వేద్దామండి. ఇలా ఉండాలండి, పొడి పొడిలాడితే ఇలా ఉండాలి కూర. కోడిగుడ్డు పుల్ల టైప్ మాట అండి ఇది. బాగుంటుందండి, చాలా టేస్ట్ ఉంటుంది కూర అయితే ఇది. ఇదిగోండి, కొత్తిమీర వేస్తున్నానండి లాస్ట్గానే. పెట్టేశారు. అదిగోండి, కొత్తిమీర వేసానండి. ఇప్పుడైతే పైన వేసి తిప్పుకుందామండి. అదిగోండి, ఇవి అయితే ముడుసులు అండి, దాని చేప ముడుసులు అండి. ఇవి అయితే బాగుంటాయండి, టేస్ట్ ఉంటాయి. ఇది తలకాయ మటన్ అండి ఇది. ఇదైతే ఇదిగోండి, ఇవి ఎన్నపూస అండి. ఇవి టేస్ట్ ఉంటాయండి. ఇవి కూడా నవ్వులుతేనే బాగుంటుందండి సొరకూర అయితే. దీన్ని సొరచేప అంటారండి. ఓకేనండి, అయిపోయిందండి. ఉప్పు చూసానండి, సరిపోయిందండి ఉప్పు అయితే. ఓకేనండి. తింటాను.
ఇల్లు వాడిదే.
అది తగ్గించండి. ఇదిగోండి, ఇదిగోండి.
ఇదిగోండి. కూర అయితే బాగా కుదిరిందండి, బాగా వండాను కూడా నేనైతే. ఓకేనండి, మీరు కూడా తెచ్చుకుంటే కనుక ఇలాగే చేసుకోండి. దాన్ని ఉడకబెట్టేసి శుభ్రంగా దాన్ని అంతా తీసేయాలండి, క్లియర్ చేయాలండి అదంతానే. ఎందుకంటే ఇసుక ఉంటుందండి, ఆ ఇసుక అంతా పోవాలండి. అది శుభ్రంగా కడుక్కుని అప్పుడు దాన్ని ఇలా కలిపికేనండి కారం ఉప్పు పసుపు వేసుకోవాలండి. అప్పుడు ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత అందులో వేసేసుకోవాలండి. ఓకేనండి, అలా చేసుకోండి, చాలా బాగుందండి కూర అయితే. ఆఫ్ చేసావా? ఇదిగోండి, ఇంక తినేయాలనిపించేస్తుంది, ఆకలి అవుతుంది అయితే నాకు అయితే. ఓకేనండి, ఇలా చేసుకోండి మీరు ఎప్పుడైనా తెచ్చుకుంటే కనుక. ఓకేనండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నచ్చినట్లయితే.